అసెంబ్లీలో మా ప్రసాద్ గారు ఒక దళిత బిడ్డే అయి ఉండి స్పీకర్ చైర్లో కూర్చునుడు ఈ టీఆర్ఎస్ నాయకులకు ఇముడతలేదు. ఎందుకంటే కేసీఆర్ మొదటి నుంచి కూడా దళితులకు మోసం చేస్తూ దళితుల పేరు చెప్పుకొని దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని వాగ్దానం చేసి దళితులకు మోసం చేసిండు. మరి అసలు కేసీఆర్కు దళితులంటే చిన్న చూపు ఉంటుంది. మరి మా ప్రసాద్ గారు ఆ కుర్చీలో కూర్చునుడు ఇమ్మడలేక కేసీఆర్ గారు దత్తపుత్రుడైన మన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ విధంగా ఏకవచనంతో స్పీకర్ను అనుడు పద్ధతి కాదు. ఎందుకంటే మీరు చూడాలి, అసెంబ్లీలో ఇంతకు మొదలు అప్పుడు తెలిసో తెలియకో మా సంపత్ గారు ఈ విధంగా మాట్లాడినందుకు సంపత్ గారి శాసనసభ రద్దు చేసే ప్రయత్నం కూడా వాళ్ళు చేసిరు. అది కూడా గుర్తుంచుకోవాలి. మేము మీ ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ఒక దళితుడు బిడ్డ కుర్చీల స్పీకర్ కుర్చీలో కూకుంటే ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుడు కేటీఆర్ కానీ, వాళ్ళ నాన్న కేసీఆర్ కానీ, వాళ్ళ దత్తపుత్రుడు జగదీశ్వర్ రెడ్డి కానీ, మన హరీష్ రావు కానీ వీళ్ళందరూ ఓర్చుకోలేకపోతున్నారు. మేము కూర్చునే కుర్చీలో ఆ దళిత బిడ్డ కూర్చుంటారు. అందుకోసమే ఇవన్నీ చెయ్యంగా కూడా నిన్న ఏ ముఖం పెట్టుకోనో మళ్ళీ నిన్న మా రేవంత్ అన్న దిష్టిబొమ్మ దహనం చేసే కార్యక్రమం ఇక్కడ గజ్వేల్లో తీసుకున్నారు. మరి ఆ గజ్వేల్ నాయకులనే అడుగుతున్నా, నిన్ననే మా రేవంత్ అన్న మన ఎమ్మెల్యే కేసీఆర్ గారు 57 లక్షల జీతం తీసుకున్నాడు. మరి ఒక్కసారైనా గజ్వేల్కి వచ్చిండా? 2 సార్లు అసెంబ్లీకి ఎందుకు వచ్చిండు? శాసనసభ రద్దు, ఆయన సభ్యత్వం రద్దు అవుతుందని ఆలోచనతోనే వచ్చిండు. కానీ మరి 57 లక్షలు నేను పనిచేస్తా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, గజ్వేల్ ప్రజలకు సేవ చేస్తా అని ఆయనకు ఇంగిత జ్ఞానం, ఇంత బుద్ధి కూడా లేదు కేసీఆర్కు. నువ్వు మాకు సేవ చేస్తలేవు, మరి మా జీతం ఎందుకు తీసుకుంటావు? ఈ విధంగా కేసీఆర్ గారు మన గజ్వేల్ ప్రజలను కూడా మోసం చేసి పాలిస్తున్నాడు. మరి మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, కేసీఆర్ గారు ఇప్పటికైనా మా జీత పైసలు తీసుకున్నందుకన్నా నువ్వు గజ్వేల్కు వారానికోసారో నెలకోసారో వచ్చి ఇక్కడ సేవ చేసే భాగ్యం నీకు ఆ దేవుడు కల్పించిండు. కాబట్టి నీ బాధ్యత ఇక్కడ గజ్వేల్లో నీళ్లున్నాయా, రోడ్లు ఉన్నాయా, మా ప్రజలకు ఏ కష్టాలు ఉన్నాయి, నీ ముఖానికి సిద్దిపేటలో నువ్వు ఎప్పుడో పేరుకు కరువు మంత్రి అయినవు, కానీ గజ్వేల్కి వచ్చినాకనే 2 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత మా గజ్వేల్ ప్రజలు. మూడోసారి కూడా ఇంకేమో ఒరగబెడతావని మూడోసారి కూడా గెలిపించు. మరి నీ బాధ్యత నుంచి తప్పుకుంటా అంటే ఆ జీతం పైసలు వాపసు ఇచ్చానా, లేకపోతే నువ్వు రాజీనామా చేస్తే ఇంకో ఎవరో ఒకరు ఎమ్మెల్యే ఇక్కడ ప్రజలకు సేవ చేసే భాగ్యం కూడా నువ్వు కల్పించాలి. అందుకోసమే మీరు చూసిర్రు నిన్న అసెంబ్లీలో మన గజ్వేల్కు కూడా పోయినసారి వాళ్ళ 10 ఏళ్ల కాలంలో 100 కోట్ల రుణమాఫీ చేస్తే మేము వచ్చిన ఏడాది లోపట్నే 227 కోట్ల రుణమాఫీ చేసినాం.
అంటే గజ్వేల్కు నీకన్నా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అందుకోసమే నీ ద్వారా ప్రజలకందరికీ తెలవాలి, మా జీతాలు తీసుకొని మాకు సేవ చేయకుండా నువ్వు ఫామ్ హౌస్లో పండుకుంటున్నావు. మరి నీకు ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకునేది ఉంటే శాసనసభకు రాజీనామా చేసి ఎప్పటికీ అదే రెస్ట్ తీసుకో. ఆ విధంగా కాకుండా ప్రజలను మభ్యపెట్టి దళితులను చిన్న చూపు చూసి, నీకు మొదటి నుంచి కూడా దళితులను చిన్న చూపు చూసుడు అలవాటు. అక్కడ మా ఎమ్మెల్యే అప్పుడు వెనకట ఉండే విజయరామారావు సేవ చేస్తుండే. అదేవిధంగా మొన్న రాజయ్య దళిత మంత్రి ఉంటే ఏ కారణం లేకుండా ఆయనను బర్తరాఫ్ చేసినావు. నువ్వు దళిత వ్యతిరేకి కాబట్టి నీకు ఈసారి దళితులందరూ కూడా బుద్ధి చెప్పాలి. అందులో భాగంగానే ఇవాళ మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పిలిపించిర్రు. ఏమనంటే ఆ జగదీశ్వర్ రెడ్డికి అదేవిధంగా మన కేటీఆర్ ఇద్దరి వాళ్ళ దహనం చేయాలి వాళ్ళ పుత్లానని ఆ పిలుపు మేరకు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో ఇవాళ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.